హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మలక్పేట్ చాదర్గఢ్లో ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో షాహిద్ డైరీ ఫామ్లో ఉన్నాము. హెవీ సైజ్ జాఫరాబాదీ గేదెలు ఉన్నాయి. ఇరవై ఇరవై రెండు లీటర్లు ఇచ్చే ఒక రోజుకి జాఫరాబాదీ గేదెలు అయితే ఉంది. ఒకటి బన్నీకి జాఫరాబాదీకి క్రాస్ కూడా ఉంది, దాని గురించి కూడా చెప్తాను. ये कितने लैक्टेशन के कितने में बचा दे?
ये ठटका रहता है जावेद भाई, कम से कम दस दिन लेता डिलीवरी को।
థర్డ్ లాక్టేషన్ ఉంది. ठीक है, టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. कितने लीटर कैपेसिटी की है?
ये बाईस लीटर का है।
पूरे कितने भैंस है अपने पास?
मेरे पास नौ भैंसा आया एक लोड।
कितने जने लिए, कितने प्रेग्नेंट है?
मेरे पास पांच डिलीवरी है, चार प्रेग्नेंट है।
वो भी कितने दिन में बचा देता?
वो आठ से दस दस दिन बारह दिन ऐसे सब लोग हो जाता।
తొమ్మిది వచ్చినాయి, ఐదు డెలివరీ ఉన్నాయి, నాలుగు ప్రెగ్నెంట్ ఉన్నాయి, నాలుగు కూడా పది నుంచి పదిహేను రోజుల్లో డెలివరీ అవుతాయి. కితనే లీటర్ కెపాసిటీకే భైన్స్ है?
मेरे पास बाईस लीटर तक का रहता।
ఇరవై రెండు లీటర్ల వరకు ఉంది. ఈ సైజ్ చూడండి, పల్టా వేసుకో.
हाइट कंडीशन देखो भैंसों का, प्योर भावनगर ही।
ఇది చూడండి, సైజ్ చూడండి. ఇది ప్యూర్ భావనగర్ నుంచి వచ్చినామని చెప్తున్నారు. ఇది వచ్చేసి బన్నీకి క్రాస్. ఇక్కడ ముంగల కనిపిస్తున్నది వచ్చి బన్నీకి జాఫరాబాదీకి క్రాస్.
बच्चा कहें बच्चा।
ఇది ఏ కితే దినమా బచాదేకే?
ये जावेद भाई तीन चार दिन हो रहे हैं सबलियों को, तीन दिन चार दिन हो गए होंगे बच्चा देके।
ఓకే, నాలుగు రోజులు అయిందని చెప్తున్నారు. ఇక్కడ చూడండి ఫేస్ స్ట్రక్చర్ కానీ, ఇంకొకటి మెయిన్ అడ్డర్ చూడండి. బట్ ఉస్కా అడ్డర్ బతా ఎక్ బార్. ఎవరన్నా బన్నీకి జాఫరాబాద్ క్రాస్ ఉంది తీసుకో తీసుకునే వాళ్ళు తీసుకోండి.
इधर खींच लेना,
ఎందుకంటే ఇది హెవీ మిల్కర్స్ అన్నిటికీ సెట్ అవుతాయి, జాఫరాబాద్ కూడా సెట్ అవుతాయి.
देखो अठारह।
ఇది చూడండి అడ్డర్ చూడొచ్చు. ఇది దీని కాఫ్, మేల్ కాఫ్ ఉంది.
अभी बच्चे भी देखो।
జున్ను పాలు పే అయ్యే.
हाँ जिन्नू पाल पे यही,
ठीक है, పల్టా సా ऐसा इसको సామె లేకే ఇక్కడ చూడండి, ఇది చూడొచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి, చాలా మంచిగా ఉంది. ఇది కూడా డెలివరీ అయింది. ఇసుకో బతాओ. ఇది చూడండి, इसके बारे में बताओ.
ये भी प्रेग्नेंट है अभी भाई, दस दिन लेता डिलीवरी को।
ఓకే, ఇది ప్రెగ్నెంట్ ఉంది.
हाँ
ఫేస్ స్ట్రక్చర్ కూడా చూసుకోవచ్చు.
अभी दांतों में भी है ना चार ही है, चार दांत है अभी।
ప్యూర్ నాలుగు పండ్ల మీద ఉంది. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు. రోక్ దొరక దొరక చూడు, నాలుగు పండ్ల మీద ఉంది ఇది.
रहने दो रहने दो रहने दो।
ఇది డెలివరీకి టైం ఉంది. ఏ కితే దస్ దిన్ మే బచ్చా దేతా?
हाँ दस से आठ दिन लेता है ये भी।
ఎయిట్ టు టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇది సైజ్ చూడండి, ప్యూర్ ఫేస్ స్ట్రక్చర్ కూడా ప్యూర్ జాఫరాబాద్ అని చెప్పొచ్చు.
इनों का फेस देखो खाली बस।
మెయిన్ చూడొచ్చు. ఇది ఇది చూడండి, కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. ప్రైస్ కూడా తక్కువ చేసి ఇస్తామని చెప్పి. ప్రైస్ కమ్ కరికే అయితే ట్రాన్స్పోర్టేషన్ ఆంధ్ర తెలంగాణ కిదర్ ఎక్కడున్నా ట్రాన్స్పోర్టేషన్ ఇస్తామని చెప్తున్నారు.
हाँ कम करके देता हूँ, सब जगह का मिल जाता।
Thank you, జై హింద్.